హాయ్, నా పేరు కిరణ్మయి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పతి పత్ని ఔర్ వో. రాసినవారు డాక్టర్ శ్రీనివాస్ చంద్రభట్ల. ఎప్పటిలాగే ఉదయాన్నే పేపర్ చదువుతున్న పరంజ్యోతికి శ్మశానంలో రిజర్వేషన్ అనే వార్త చాలా ఆశ్చర్యం కలిగించింది. జీవితాంతం ఎంతో అన్యోన్యంగా కలిసి ఉన్న భార్యాభర్తలు చనిపోయిన తర్వాత కూడా కలిసి ఉండాలని ఇద్దరు సమాధులు పక్కపక్కనే కట్టుకోవడానికి శ్మశానంలో ముందుగానే స్థలం కొనుక్కొని పెట్టుకోవడం అన్నది ఆ వార్త సారాంశం. తను కూడా ఇలా చేస్తే బాగుంటుందనిపించింది. వెంటనే వెళ్ళి స్థలానికి అడ్వాన్స్ ఇచ్చి వచ్చేశాడు. కొన్ని రోజులకి ఏదో అనారోగ్యంతో పరంజ్యోతి మరణించాడు. అనుకున్నట్టే వాళ్ళు రిజర్వ్ చేసుకున్న స్థలంలో అతని సమాధి నిర్మించారు. బతుకున్నప్పుడు ఏం పుణ్యం చేసుకున్నాడో ఏమో, నేరుగా స్వర్గానికి వెళ్ళిపోయాడు. అయ్య బాబోయ్, స్వర్గం నిజంగా స్వర్గంలాగే ఉంది. ఆ బంగారు సింహాసనాలు, పట్టుపాన్పులు, విందు భోజనాలు, ఆ తటాకములు, ఐరావతము, కామధేనువు, రెక్కల గుర్రం ఒకటేమిటి, ఆనందం తప్ప ఏం లేదక్కడ. అప్పుడు చూశాడు రంభ, ఊర్వశి, మేనక వాళ్ళ అందం వర్ణనాతీతం. అచ్చు కథల్లోనూ సినిమాల్లోనూ చూపించినట్టే. అలా ఏంటి, అంతకంటే ఎన్నో రెట్ల అందం. అతని ఆనందానికి అవధులు లేవు. అక్కడ ఆటపాటలతో, విందు వినోదాలతో అన్నీ మర్చిపోయి చాలా రోజులు గడిపేశాడు. కొన్ని రోజుల తర్వాత అతని భార్య కూడా చనిపోయింది. అనుకున్నట్టే ఆమెను కూడా అదే స్థలంలో సమాధి చేశారు. ఇంకేముంది, ఆవిడ కూడా నేరుగా స్వర్గానికి వచ్చేసింది. అకస్మాత్తుగా భార్యను చూసేసరికి అతనికి స్వర్గంలో భూకంపం వచ్చినట్టు అనిపించింది. ఆ భయానికి ఒక్కసారిగా మెలకువ వచ్చేసింది. గబాలను లేచి చుట్టూ చూసి, అమ్మో ఏంటి ఇంత భయంకరమైన కల వచ్చింది, ఇది నిజమైతే ఇంకేమైనా ఉందా? క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొంత డబ్బు ఎక్స్ట్రా ఇచ్చి మరీ ఆ డీల్ క్యాన్సిల్ చేసుకుని వచ్చేసాడు పరంజ్యోతి.